ముప్పై సంవత్సరాల తర్వాత పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ అయితే గెలిచింది. అయితే ఆ గెలుపు అనేది ఒక రిగ్గింగ్ ద్వారానే అని చెప్పి జగన్ అయితే అంటున్నారు. అసలు అందులో ఏది వాస్తవం అంటారు? అంటే రిగ్గింగ్ ద్వారానే గెలిచిందంటారా, లేకపోతే ముప్పై సంవత్సరాల తర్వాత గెలిచిందంటారా టీడీపీ అనేది?
ముప్పై సంవత్సరాల తర్వాత మాకు ఒక స్వాతంత్రం వచ్చిందని చెప్పి జనాలు ఎంత హ్యాపీగా వేశారంటే అంత హ్యాపీగా వేశారు. రెగ్గింగ్ అని ఎలా అనుకుంటున్నావు? కాగితం మీద ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఓటు వేశానన్న సంతోషంతో రాసి కూడా వేశారు. అది రెగ్గింగ్ అంటారా లేకపోతే నిజాయితీగా వేశారంటారా? అది నువ్వే చెప్పు జగను, నీకే తెలుసు. వాగుడు వాగటం ఇది కాదు, అది జనాలలోంచి బయటికి వచ్చి భయపడకుండా మాకు మా అండ ఉన్నారు అని బయటకు వచ్చి నిజాయితీగా వేశారు. ఇది ఇది రెగ్గింగ్ అంటే ఎవడో నమ్మడు కూడా.
అంటే స్వతంత్రంగా ఓటు వేసుకునే అక్కడ పరిస్థితి కూడా లేదు. ఒక ఒక పదిహేను బూతుల్లో అయితే వైసీపీ ఏజెంట్లను కూడా కూర్చొని పరిస్థితి ఉంది. టీడీపీ గూండాలే అడ్డుకున్నారు అంటున్నారు.
అస్సలు స్వతంత్రం ఇవ్వాలే వచ్చింది తెలుసా. వాళ్ళు అంత భయపడిపోయి ఇన్నాళ్ళు నువ్వు రాజకీయాలు కుట్రలు చేసి వాళ్ళ జనాల్ని భయపెట్టిపోయావు. ఆఖరికి ఎలక్షన్స్ రోజు కూడా జనాల్ని బయటికి రాకనీయకుండా వైసీపీ కార్యకర్తలు గోండాల్లాగా ప్రవర్తించి జనాల మీద తిరుగుబాటు చేశారు. కానీ వాళ్ళు దాన్ని ఎదిరించి వెళ్ళారు. నువ్వు చంపేసినా మేమేం భయపడం, ఎన్నాళ్ళు భయపడ్డాం, ఇప్పుడు భయపడే పనే లేదని చెప్పి ఎదిరించి వచ్చారండి. అదండి గ్రేట్ అంటే. అది ఎవరిని లోకేష్ గారు అండ చూసి ఆయన్ని చూసి మేము ఉన్న మమ్మల్ని కాపాడటానికి మా వెనక లోకేష్ గారు ఉన్నారన్న భయం లేకుండా జనాలు వచ్చారు.
అయితే పులివెందుల్లో కావచ్చు, ఒంటిమిట్టలో కావచ్చు, నారా లోకేష్ రాజ్యాంగమే నడిచింది. పోలీసులే టీడీపీ చొక్కాలు ఎల్లో షర్ట్స్ వేసుకుని మరీ రిగ్గింగ్ చేశారు అంటున్నారు.
అది వాడికి చూసే కళ్ళను బట్టి ఉంటుంది ఎవరు ఎలా చేస్తున్నారు. మరి ఇన్నేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి టీడీపీ కానీ ఏ ప్రభుత్వం రానికుండా నీ ప్రభుత్వం ఎందుకు ఉంది? అసలు ఓటు ఎలక్షన్స్ ఏ రోజు చేసావు నువ్వు? ఎందుకు చేయలే? నీ స్వతంత్రంగా మేము గెలిచేసావు అని అనౌన్స్మెంట్ ఇచ్చేసావు. అంటే నీ గోండాయిజం బట్టేగా, నీ గోండాయిజం చేసాక ఇన్నాళ్ళ నుంచి నువ్వు రావట్లేదు అక్కడ ఎలక్షన్స్. ఇన్నాళ్ళకి వచ్చిందంటే దాన్ని ఎదిరించే మగాడు వచ్చాడు అనుకో, నువ్వు మగాడు చూసావు, వణికిపోతున్నావు నువ్వు మగాడు చూసి. ఇప్పుడు
అయితే కేవలం ముప్పై సంవత్సరాల చరిత్రను తిరగరాశామని టీడీపీ అంటుంటే అక్కడ కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే రావడం ఏంటి? అక్కడ ఎన్నికల కమిషనర్ను కూడా మేనేజ్ చేశారు నీలం సాహ్ని గారిని. ఒక రెండు వేల ఇరవై నాలుగులోనేమో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, ఇప్పుడేమో రిగ్గింగ్ చేసి ఎన్నికల కమిషనర్ని మేనేజ్ చేసి గెలిచారు అంటున్నారు.
ఎవరు మేనేజ్ చేశారు? నీకు దమ్ము ఉంటే ఆయన ఆల్రెడీ అనౌన్స్మెంట్ ఇచ్చాడు, మేము మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి, మళ్ళీ మేము వస్తాం. నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు రా, మా మిస్సెస్ పదవికి నేను రాజీనామా చేసి వస్తాము, మళ్ళీ ఎలక్షన్స్ పెడతాం, ఎవరు గెలుస్తారో చూద్దాం అని చెప్పి ఆయన సవాల్ ఇసిరాడు. ఇంకా రిగ్గింగు, ఇంకా ట్యాంపరింగు, ఇంకా మేనేజ్ చేశారు. ఏ మాటలు ఏ సొల్లు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆయన చెప్పినట్టు నువ్వు రాజీనామా చేసి రావయ్యా బాబు, చేసి చూపించు ఎలక్షన్స్ మళ్ళీ.
అసలు బీటెక్ రవి గారు సవాల్ చేశారు. ఈ సవాల్ని జగన్ అయితే స్వీకరిస్తారంటారా? ఎన్నికలకు వస్తారంటారా?
ఏమీ రాదు, అది జోకు. బీటెక్ రవి గారు పాపం వాడేదో వస్తాడు, వీడేదో పొడి చేస్తాడు, వాడేదో చేస్తాడని చెప్పి పాపం ఆయనకు బాధ అనిపించి సవాల్ చేశాడు. కానీ సవాల్ చేసిన బీటెక్ రవి గారు మీరే గెలుస్తారు, మీరు నిజాయితీగా గెలిచారు, ఈ జగన్ రాడు, ఆయన వెనకున్న తొత్తులు తొక్కలో కుక్కలే, వేస్ట్ అండి. ఇన్నాళ్ళు ఆయన పదవుల కోసం ఏంటో రౌడీయిజం చేసి కాపాడుతున్నాడు. కానీ ఆ కడప నేను ఒక హీరో, నేను తోపని భయపడిపోయారు జనాలు. ఇప్పటికైనా జనాలు తెలుసుకోవాలి ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటున్నారు ఇప్పుడు.
అయితే జగన్ గారు అయితే మళ్ళీ ఎన్నికలు పెట్టాలంటున్నారు. అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక వైసీపీ అధినేత డిమాండ్ చేశాడని అలాంటి ఎన్నికలు పెట్టిన పరిస్థితులు ఇంతకు ముందే ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు పెట్టే అవకాశం ఉందా అసలు?
ఇంతవరకు ఎప్పుడు ఎన్నికలు మళ్ళీ పెట్టే చూడలేదండి నేను, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఈ పెట్టరు పెట్టరు పెట్టినా గెలవరు. ఇంకా వచ్చిన ఆరు వందల ఎనభై అవి ఉన్నాయి చూసి అవి కూడా రావు ఇప్పుడు. ఎందుకంటే ఈడేంటి ఇలా చేస్తున్నాడు, మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నాడు, చెందుతున్నాడు వేసే ఆ ఆరు వందల ఓట్లు కూడా సున్నా, లేదంటే మళ్ళీ పదకొండే వస్తాయేమో నామంలాగా.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సవాల్ని స్వీకరించి పులివెందుల్లో రాజీనామా చేస్తే కనుక మళ్ళీ ఆయనే ఎన్నికలకు వస్తారంటారా? లేకపోతే వాళ్ళ వైఫ్ భారతీరెడ్డి గారిని నిలబెట్టే అవకాశం ఉందంటారా?
భారతీరెడ్డి నిలబెడతాడో, వాడే నిలబెడతాడో, లేకపోతే ఫారెన్ నుంచి కూతురు తీసుకొస్తాడు, ఎవరిని తెచ్చినా రానప్పుడు ఇంకెందుకు, అది వేస్ట్. దాని గురించి మాట్లాడతాం కూడా చెత్తే.
ఇప్పుడు పులివెందుల్లో ముప్పై సంవత్సరాల తర్వాత చరిత్ర తిరగరాసిన టీడీపీకి అక్కడ పులివెందుల్లో విజయం అనేది ప్రారంభమైంది అనుకోవచ్చా? లేకపోతే ఏమైనా వైసీపీ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందంటారా అక్కడ?
లేదు. విజయం ఎలా ఉందో ప్రారంభమైంది. జగన్ రెడ్డికి చుక్కలు అన్ని ఇప్పుడించే మొదలైనాయి. జగన్ చుక్కలు చూపిస్తాం. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో జగన్ కూడా రాడు. ఇప్పుడు దాకా ఎమ్మెల్యే పోస్ట్ ఏమైనా గెలుస్తాడో అది కూడా రాదు, చెందదు. జగన్కి ఇప్పుడే స్టార్ట్ అయింది. తీన్ మారే వినాయక చవితి నుంచి, ఈ అమావాస్య నుంచి జగన్కి తీన్ మార్ డీజే డీజేనే ఇంకా జగన్కి.
అయితే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే జగన్కి ఆ పదకొండు సీట్లు వస్తాయంటారా? ఆ పదకొండు సీట్లు కూడా టీడీపీకి వచ్చే అవకాశం ఉందంటారా?
జగన్కి వచ్చే సీట్లు పదకొండు రావు, సున్నానే వస్తాయి. నేనైతే గ్యారంటీ ఇస్తా, ఎందుకంటే రావు. వీడేం చేసా ఆఖరికి నిన్న ఎమ్మెల్యే పోస్టులో ఉండి కూడా ఒక జెండా ఎగరలేదు కదా, వాడే ఎమ్మెల్యే. నాకు అర్థం అట్లా ఒక కార్యకర్తలాగా ఉన్నాడా, ఏమున్నాడు మరి? జన ప్రజల మనిషిగా, ఒక మాజీ మంత్రి ప్లస్ ఒక ఎమ్మెల్యే అయ్యి అన్ని చోట్ల జెండా ఎగరేస్తుంటే ఈయన ఒక వాళ్ళ ఊర్లో ఒక జెండా ఎగిరేసాడా, ఒక స్కూల్కి వెళ్ళాడా? ఏ వెళ్ళొద్దన్నారా? ఆయన రావద్దు బయటికి, నిన్ను లోపలే దాక్కోనన్నారా? ముందులో ఆయనకి ఇష్టం లేకుండా ఎందుకు ఇంకా వేస్ట్ వాడు దేనికి?
అంటే ఒక జాతీయ జెండా ఎగరేస్తేనే దేశభక్తి ఉన్నట్ట, ఎగరైపోతే దేశభక్తి లేనట్ట అని ఒక ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అన్నారు. అంటే అసలు మనం జెండా ఎగరేస్తేనే దేశభక్తి ఉన్నట్టు లెక్కేసుకోవచ్చు అంటారా?
అది బాధ్యత. జెండా ఎందుకు ఎగరేస్తున్నారు? ప్రతి ఒక్కరు పిచ్చోళ్ళు ఎగరేస్తున్నారా? ఆగస్టు పదిహేను కానీ, జనవరి ఇరవై ఆరు కానీ, ఒక సామాజిక ప్రజలు కానీ, స్కూల్ పిల్లలు కానీ, టీచర్స్ కానీ, ఆఫీసుల వర్కర్స్ కానీ ఎన్ని చోట్ల ఎగిరేస్తున్నారు దేనికి? అది ఒక బాధ్యత. దాన్ని ఆగస్టు పదిహేను కానీ ఎందుకు నిర్ణయించారు? అది బాధ్యత గల పౌరుడు ప్రతి ఒక్కడు జెండా ఎగరాలి. ఇవాళ ఇంటి మీద కూడా జెండా ఎగరేస్తున్నాం మేము. దేనికి ఎగరేస్తున్నాం?
ఒక ఎమ్మెల్యే లాగుండి ఒక మంత్రి లాగుండి తెలీదా? మేము చెప్తే నేర్చుకునే స్థితిలో ఉన్నాడు ఆయన.
అంటే ఇప్పుడు ప్రజలకైతే ఈ సంవత్సరంలోనే స్వతంత్రం అనేది పోయింది. మళ్ళీ మూడు సంవత్సరాల్లో స్వతంత్రం వస్తది. ఖచ్చితంగా వైసీపీ జెండా అయితే ఎగరేస్తా అంటున్నారు కదా!
అంటే మామూలు జెండా ఎగరలేవు కానీ పార్టీ జెండా వేస్తావా? నీ పార్టీ జెండాకి ఎగరేయడానికి అయితే నీకు చేతులు వస్తున్నాయి కానీ జాతీయ జెండా ఎగరేట చేతులు రావా? ఇదే మాట నువ్వు ఇట్లాగే వాగుతూ ఉండు, నిన్ను ఎవడు గెలిపిస్తాడు? నిన్ను ఎవడు గెలిపించడు కూడా. జాతీయ జెండాని అవమానిస్తున్నావు, అంతకంత ఇదవుతావు నీకు. అంటే పార్టీ జెండా మీద ఉంది అంటే అంటే నీకు పార్టీ ముఖ్యం కానీ ప్రజలు ముఖ్యం లేదు నీకు.
అయితే రాష్ట్రంలో అయితే అక్కా చెల్లెమ్మలందరూ ఎన్నో ఎంతో బాధపడుతున్నారు అంటున్నారు. ఒక మహిళగా మీరు చెప్పండి, అసలు రాష్ట్రంలో ఆడబిడ్డలకు రక్షణ లేదు అని చెప్పి జగన్ అయితే అంటున్నారు. మనం ఎలా చూడొచ్చు అంటారు?
నీ ప్రభుత్వంలో చిన్న చిన్న పిల్లల్ని మానభంగాలు చేశారు, ఎన్నో రేప్ కేసులు జరిగినాయి. అవన్నిటికీ నువ్వు ఒక్క కేసైనా నువ్వు పట్టుకుని ఇచ్చేసావా? ఒక్కటి చేయలా. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఆడపిల్లలకు కానీ ఇంటి భార్యలకు కానీ మాలాంటి వాళ్ళకి అయితే సామాజిక ప్రజలకి ఎంతో హ్యాపీగా ఉంది. ఇంటి భారం గ్యాసు గ్యాస్ బండ్లు మాకు సంవత్సరానికి మూడు బండ్లు చొప్పున ఇచ్చారు. మాకు ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి, క్యారేజ్ మా మగవాళ్ళు ఉంటారు, మేము పిల్లలకు స్కూల్లో క్యారేజ్లు ఇచ్చి రావాలి. ఇక్కడ ఆటో ఎక్కి కానీ బస్సు ఎక్కి దిగాలంటే వాళ్ళ పది రూపాయలు ఇరవై రూపాయలు అవుతుంది మాకు. కో మా వన్ టౌన్ వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలంటే ఇరవై రూపాయలు, రాను బోను నలభై రూపాయలు అవుతుంది. మా బస్సు ఫ్రీ వస్తుంది ఇప్పుడు, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ పిల్లలు ఆ నలభై రూపాయలు పిల్లలకి ఇచ్చే ఆ ఇరవై రూపాయలు ఆరో రూపాయలు పెట్టి పిల్లలు స్నాక్స్ తీసుకుని వెళ్తే వాళ్ళకి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సెలవు వచ్చినప్పుడు అలాగే ఇదిగో డబ్బులు వారానికి వచ్చేసరికి మా స్కూల్కి వచ్చేసరికి రాను పోను ఇరవై ఇరవై నలభై రూపాయలు, నలభై రూపాయలకి పది రోజులు నాలుగు వందల రూపాయలు, మూడు వందలు మిగులుతుంది. ఆ మూడు వందల రూపాయలతో పిల్లలకి ఒక ఆదివారం నాడు ఇంట్లో ఉన్నందుకు పిల్లలకి మేము స్నాక్స్ వేయించినాయి, ఐస్ క్రీమ్లు వేయించిన ఒక వంద రూపాయలు ఖర్చు అవుద్ది. ఆ వంద రూపాయలతో పిల్లలు ఎంతో హ్యాపీగా ఉన్నారు, ఇంట్లో మాకు కొని పెడుతున్నారని. అవి మాకు మిగిలినట్టుగా వాళ్ళ డబ్బులు. మా స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు భారం తగ్గింది. జగన్ గారు ఏమన్నారు, మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి వేస్తాం, ముగ్గురు ఉంటే ఇద్దరు పిల్లలకి వేస్తాం అన్నాడు. ఒక్కళ్ళకి వేసాడు, ఒక సంవత్సరం పదిహేను వేలు వేసాడు, ఒక సంవత్సరం పద్నాలుగు వేలు వేసాడు, ఒక సంవత్సరం పదమూడు వేలు వేసాడు, మూడో సంవత్సరం అది కూడా లేదు. నాకు ఒక్క సంవత్సరం వేసాడు, నాకు లేనే లేదు నాకైతే. ఇంకా ఏమన్నా అనుకో మీకు అయ్యి ఉన్నాయి ఇయ్యి ఉన్నాయి ఏం లేవు చెప్పండి. వ్యాపారం ఇల్లు ఉండద్దా? ఇల్లు కావాలిగా నాకు, ఇల్లు కాదు కారు ఉంది, కారు దేనికి? సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కున్నాం, వాళ్ళు ఎంత ఛార్జీలు అవుతున్నాయి? ఫ్యామిలీ అంతా వెళ్ళాలంటే చిన్న కారు కొనుక్కున్న కారు ఉందని తీసేశారు నాకు. మరి దేనికి అది? అలాంటి పిల్లలు ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరు వేసారు సరే నా తీసే. సామాజిక ప్రజలు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలకు వేయాలిగా. ఇవాళ అలా కాదు, జగన్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికీ వేశారు. స్కూల్ పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు వెళ్ళిపోయింది. హ్యాపీ ఫీల్ అవుతున్నాం మేము ఇవాళ.
అయితే చంద్రబాబు గారు అయితే మహిళలకు పెద్దపీట వేస్తున్నానని చెప్పి స్త్రీశక్తి పథకం, అలాగే ఆహ్, దీపం పథకం, తర్వాత మహాశక్తి పథకం ఇలాంటివి తీసుకొచ్చారు. అయితే ఇప్పటికీ ఆడబిడ్డల ఆడబిడ్డల ఉసురు పోసుకుంటున్నారు అని చెప్పి జగన్ అయితే అంటున్నారు. మహిళల్ని మోసం చేసిన ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం అంటున్నారు.
అసలు ఎవరు మోసం చేస్తే చక్కగా ఇస్తున్నారు డబ్బులు, డబ్బులు ఇస్తున్నారు, అన్ని సేవలు చేసి చూపిస్తున్నారు, ఇంకేం మోసం చేశారు?
అంటే స్త్రీశక్తి పథకంలో కూడా ఏసీ బస్సులు ఎక్కడానికి వీలు లేకుండా చేశారని, నా అక్క చెల్లెమ్మలు రాష్ట్రం అంతా తిరిగే అవకాశం లేదా అంటున్నారు.
రాష్ట్రం మొత్తం తిరగడానికి ఏసీ బస్సులు నువ్వేం చేసావు అసలు? నువ్వు ఇంకొకరిని విమర్శ చేస్తున్నావే, నువ్వు అది కూడా వేయలేదుగా.
ఇప్పుడు ఈయన వేసాడు. ఇప్పుడు మేము లోకల్లో తిరగటానికి చెందటానికి ఐదు రకాల బస్సులు ఇచ్చారు కదా, పల్లె వెలుగు ఇచ్చారు, ఎక్స్ప్రెస్ ఇచ్చారు, సిటీ ఆర్డినరీ ఇచ్చారు. ఇలాంటి బస్సులన్నీ ఇచ్చినప్పుడు నువ్వు అది కూడా చేయలేదుగా. ఇంకొకళ్ళ మీద బురద. నీకు దమ్ము ధైర్యం ఉంటే పార్టీలో లేకపోయినా అమ్మా ఆయన ఐదు బస్సులు ఇచ్చాడుగా, ఏసీ బస్సు నేను ప్రొవైడ్ చేస్తాను చేయమని దమ్ముంటే బయటకు వచ్చి, నువ్వు అది కూడా చేయలేదు కదా. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే బయటకు వచ్చి ఆయన సీఎం గారు ఇలా చేశారుగా, నెక్స్ట్ నువ్వు సీఎం అవ్వాలంటే, నువ్వు గెలవాలంటే ఇప్పుడు ఈయన ఇచ్చిన పథకాలు కాకుండా ఎక్స్ట్రా నువ్వు ఇచ్చి చూపించు, నువ్వు చేసి చూపించు. అసెంబ్లీకి రా ముందు, నువ్వు దమ్మున్నాడు వాగద్దు, నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడు నీకు దమ్ముంటే. అంతేగాని నువ్వు అదని ఇదని సొల్లు సోది వాగద్దు నువ్వు.